ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడికైతే ఈ చెరువుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ కార్ వేసుకొని మేమందరం, మేము మా టీం మొత్తం వచ్చాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి మేమందరం మా టీము మేమైతే దిగుతున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి మా టీము.
మేమైతే ఇప్పుడే కారు దిగుతున్నాము.
అవును ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ ఇదైతే మాపాడు చెరువు. ఈ చెరువులో అంటే
ఇక్కడ దెయ్యాలు ఉన్నాయంట, చూడటానికి అందరూ వచ్చేసాము మా వాళ్ళందరం. మేమైతే ఇప్పుడు చూసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
హాయ్ ఫ్రెండ్, స్టార్టింగ్లో నెంబర్ 1 ప్లేస్లో ఉండేది సింహాద్రి, తర్వాత ప్రభు, తర్వాత చింటూ, తర్వాత ఐలు అని పవన్, పవన్ తర్వాత కుట్టి, కుట్టి తర్వాత ఎబ్నేస్.
మీకు చెప్తాం ఫ్రెండ్స్.
మేమందరం చాలా మంది వచ్చాం ఫ్రెండ్స్.
ఎట్టా వెళ్ళి చూపిస్తాం ఫ్రెండ్స్ మీకు.
ఇగో కార్లో వచ్చాము చూడండి గాయస్. కొండమామ కూడా ఉన్నాడు, కానీ కొండమామకైతే కొంచెం భయపడి కొంచెం లోపలే ఉంటాను, నేను రాలేను బయటికి అని చెప్తున్నాడు ఫ్రెండ్స్.
అది అవును ఫ్రెండ్స్.
అందుకని మేము వెళ్తున్నాము. సరే మీకు కూడా చూపిస్తాము మొత్తం ఏం జరుగుతుందో ఏంటో.
రండి.
మాపాడు చెరువులో దెయ్యాలు ఉన్నాయంట. చిన్నప్పటి నుంచి మా వాళ్ళు పెద్దోళ్ళు అనేవాళ్ళు, ఇప్పుడు మీకు చూపిద్దామని వచ్చాము. సరే ఫ్రెండ్స్,
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము అందరం కలిసి ఇక్కడికి స్టప్.
ఏ సంగతి, ఇక్కడ దెయ్యాలు ఉన్నాయంట, ఏం చేద్దాము?
ఏడున్నాయిరా దెయ్యాలు?
లేదు మామ, పెద్దోళ్ళందరూ ఇక్కడ దెయ్యాలు ఉన్నాయని చెప్పారంట, నేను అందుకనే చెక్ చేద్దామని ఇక్కడ పాయింట్ పెట్టాం మనం.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీళ్ళంతా ఇప్పుడు ఇక్కడ థమ్స్అప్ దానికి వచ్చారు. మేము అంతలోకి వేరే ఒక పవన్ అనే అబ్బాయికి ఒక చిన్న డౌట్ వచ్చింది, ఇక్కడ దెయ్యాలు ఉంటాయని అడుగుతున్నాడు.
దెయ్యాలు మా పెద్దోళ్ళందరూ చెప్పారు.
సరే దానికి మా వాడు సింహాద్రి అనే వ్యక్తి మాట్లాడుతున్నాడు.
అయితే మనం టైం
అతనికి కొంచెం హిస్టరీ తెలుసు ఈ చెరువు గురించి, ఆ హిస్టరీ చెప్తున్నాడు వినండి.
ఈరోజు దెయ్యాన్ని మామ ఇక్కడ దెయ్యాలు ఉన్నాయంట, మా పెద్దోళ్ళు అప్పుడు చెప్పేవాళ్ళు, దెయ్యాలు బాగా తిరుగుతున్నాయంట. నేను కూడా చూసి ఒకసారి పెద్దోళ్ళు వెళ్తుంటే ఈరోజు ఎట్టైనా చూద్దామని వచ్చాను మోపాడు చెరువుకి.
అవును. యాడికి వచ్చినావు? మా పడి చెరుకు వచ్చినావు. దెయ్యాలు ఉండయి. దెయ్యాలు నేను తాగితే నాకాడి దెయ్యం గేమ్ అయితే రాదు.
మామ ఇవన్నీ మాటలు కాదు మామ, దెయ్యాలు ఉన్నాయంట ఇక్కడ, చూద్దాము.
మాటలు గీటలు నాకాడ చెప్పొద్దు.
ఇక్కడ దూకి చచ్చిపోయినంట మామ మనుషులు.
ఎవరు?
నువ్వు చూసినవా?
ఎవరో మనుషులు తెలుసు,
నేనైతే నేను చూడలేదు. ఇప్పుడు నేను తాగున్నా, నా కాడికి దెయ్యాన్ని నువ్వు తెప్పి.
చూడలేదు మామ, పెద్దలు అంటే వింటాను.
యారా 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 రే ఏడుందిరా దెయ్యమా?
అక్కడ ఉంది మామ కారు దగ్గర, అటు సైడ్ పోయింది మామ, అటు వెళ్ళింది
ఏడా
అలాగే మామ, అడుగుమాడా
మామ, అటు వెళ్ళింది మామ, అటు వెళ్ళింది మామ, అటు సైడ్ వెళ్ళింది
ఎటు వెళ్ళిందిరా
అటు మామ.
మామ, అటు సైడ్ వెళ్ళి
టీమా? ఏయ్ పద పరా, ఇక్కడ పదరా, పద పరా. ఏడుందిరా? నా కాడికి రమ్మను.
ఇప్పుడే
వెళ్ళిందా? పిలువురా.
ఇట్లా పెడతారు మా ఊళ్ళో.
ఫ్రెండ్స్, మాపాడు చెరువుకి వచ్చాం ఫ్రెండ్స్.
మాపాటి చెరుకు వచ్చాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మాపాడు చెరువు ఎట్లా ఉందో.
చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో చూడండి.
ఇక్కడ దెయ్యాలు ఉంటాయని చెప్పారు, అందుకని నైట్ 1 గంటకు వచ్చాము.
ఇక్కడ నైట్ పెద్ద పెద్ద కేకలు వస్తున్నాయంట, అందుకనే వచ్చాము.
ఒకసారి ఎలా ఏందో చూద్దామని వచ్చాము.
ఎలా ఉంటుందో తెలుస్తుంది, చూపిస్తాం మీకు ఎట్లా ఉందో మోపాడు చెరువు వ్యూ. ఇదిగో చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది. చెట్లు నైట్ పూట అయితే మొత్తం నీళ్ళల్లో సౌండ్ వస్తుందంట, అందుకనే చూడటానికి వచ్చాము.
ఇంకా వాటర్ ఫ్రెండ్స్.
ఇక వాటర్ ఇగో చూడండి, అయ్యో చూడండి ఫ్రెండ్స్.
నువ్వు కొత్త మూసుకొని పోయిరా, నువ్వు నా సుల్లిగాడివే.
ఫ్రెండ్స్ చూడండి మోపాడు చెరువు చెట్లు మొత్తం.
ఈరోజు
టైం అయితే 11, 12 అయితే అవుతుంది,
ఒకటవుతుందన్న.
ఒకటి అవుతుంది. ఇక అటు ముందుకు వెళ్తే దెయ్యాలంటే ఏం తెలిసింది. మేము ఇక్కడ నుంచే స్టార్ట్ చేసాము. Come on let's go, వెళ్దాం అందరం జాలీగా. ఫ్రెండ్స్ ఇక్కడైతే ప్రశాంతంగానే ఉంది ఇప్పటికైతే. చూడాలి ఇక.
నీ మాటలు అన్ని మాటలు అవన్నీ కట్ చేసేది, ఓన్లీ వీడియో వస్తూనే పెట్టు.
ఆడాడ బ్యాగ్లో ఉంది ఏదన్నా పని.
సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి సౌండ్ వస్తుంది.
ఈరోజు అడ్వెంచర్ చేస్తున్నాం.
చంద్రుడు సార్
ఓయమ్మ చంద్రుడు చూడండి గైస్,
చూడండి ఫ్రెండ్స్, అక్కడ చంద్రుడు చల్లగా ఉన్నాడు. ఇక్కడ ఇప్పుడైతే దెయ్యాల టైం అయింది, ఒకటైంది,
ముందు లైట్
అదిగో చెరువు.
ఒకటైతుంది టైం అయితే ఒకటైతుంది.
లైట్ ముందుకు లైట్ వేయరా,
మోపాడు చెరువు వచ్చింది, మోపాడు చెరువు వచ్చింది. ఇక
చెరువు వస్తానే
ఇప్పుడు అక్కడ రూమ్కి వెళ్తున్నాం. రూమ్ కాడే సౌండ్ వస్తుందంట. అప్పుడు చనిపోయిన వాళ్ళందరూ నైట్ పూట తిరుగుతారంట ఫ్రెండ్స్.
వాడు వెనక లైట్ వేయరు. ఇప్పుడు
ఒరే నువ్వు రారా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నైట్ పూట ఎంత
అది
ప్రశాంతంగా ఉంది,
ఉందో అంత భయంకరంగా ఉంటుంది. ఇక్కడ అలలు కూడా మంచిగా పోటుగా వస్తుంటాయి.
నైట్ అయితే ఇక్కడికి ఎవరు రారు, కానీ మనం డేర్ చేసి వచ్చాము.
అవును,
ఈరోజు అడ్వెంచర్ చేస్తున్నాం అన్నమాట.
మాకని తెలియదు ఫ్రెండ్స్, మాకు ఎవరో చెప్తే మేము ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేసి
మంచి టాక్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ పేపర్ కూడా వచ్చింది, నైట్ పూట వస్తుందంట.
ఈ దాంట్లో పోరు.
చూడండి ఫ్రెండ్స్, సౌండ్ ఎట్లా వస్తుందో.
నీళ్ళ సౌండ్ కానీ చూడండి ఫ్రెండ్స్. ఇది ఎడ సుడిగుండం మీద తిరుగుతుంది ఫ్రెండ్స్ చూడండి. ఇది మొత్తం వాటరే మొత్తం.
అడ్వెంచర్ చేయడానికి ముందు సాహసం చేయాల్సి
ఆ తెగిన
చెరువు అన్న 30 అడుగులు ఉంటుంది అన్న
ఎక్కువే ఉంటుంది.
కొంచెం దూరం పోరా. అప్పుడప్పుడు మా వెనక కూడా తీస్తా ఉండు.
వెనక కూడా వస్తుంటాయి ఫ్రెండ్స్, మమ్మల్ని ఎట్టంటే అట్లా అబ్జర్వ్ చేస్తుంటుంది.
వెనక నుంచి తీస్తా ఉండు, మేము ముందుకు పోతుంటాం కదా.
గుంత ఇది.
ఫ్రెండ్స్. ఇక్కడైతే నీళ్ళు పైకి వచ్చేసినట్టు
ఇక్కడ అయితే సౌండ్ వచ్చింది కొంచెం, చూసాము.
ఫ్రెండ్స్. అక్కడ అదిగో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇదిగో వైట్ కలర్గా ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నా, భయం వేస్తుంది మాకు.
ఇక్కడ మెరుస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నైట్ పూట ఏ ఉంటాయంట.
ఎవరు పెన్నం పెట్టినరన్నా,
తిరిగిపోయిందారా.
పోతున్నాం కదా, ఏం నాకు ముందు తీసినా ఇప్పుడు వెనక. ఈ చెరువు
ఊరికి అలా తిరిగేసి డైరింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంతా నిశ్శబ్దంగా ఉంది. ఒక్క గంట అయితే మొత్తం మనం చెప్పలేని భయంకర ఉంటాయి ఇక్కడ. మోపాడు చెరువు అప్పుడు కొట్టకపోయిన మనుషులందరూ చనిపోయారంట. అక్కడ చనిపోయిన వాళ్ళందరూ నైట్ పూట బ్రిడ్జిల మీద అరుస్తుంటారు. అందుకనే అందరూ అంటారు కానీ మేము రాలేదు ఎప్పుడు, ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చాము, చూద్దామని వచ్చాము. మోపాడు చెరువు నైట్ పూట 1-2 గంటలకి దెయ్యాలు అరుస్తాయంట.
ఇప్పుడు అయితే ఇప్పుడు వరకు అయితే ఎవరు రాలేదు, నాకు మేమే రావటం.
ఇంకా రాలేదు, 12 అవుతుంది టైం అయితే. చూడండి, 12 అవుతుంది టైం అయితే. ఇప్పుడు ఇంకొక గంట అయితే ఇక మొత్తం జరిగిపోతుంటుంది.
రేపు ఎప్పుడన్నా పగులు వచ్చినప్పుడు వ్యూ చూపించాలి. పగులు ఎంత ప్రశాంత, ఎంత వైలెంట్గా ఉన్నా రాత్రి ప్రశాంతంగా ఉంటుంది.
నైట్ పూట ఇటు ఒకవేళ ఒక్కరే ఒంటరిగా వచ్చే పని అయితే రావాక ఫ్రెండ్స్. మోపాడు చెరువు డ్యాము నైట్ పూట ఎవరైనా వచ్చే పని అయితే రావాకండి ఒక్కరే.
పగులు ఎంత అందంగా ఉంటుందో నైట్ అంత భయంకరంగా ఉంటుంది.
ఇద్దరు కానీ
ఒకరు ఇద్దరున్నా కూడా రాబాకండి, భయంకరంగా ఉంది నైట్ పూట.
ఒక ఐదుగురు
అట్లా పగులు ఎంత అందంగా ఉంటుందో నైట్ అంత భయంకరంగా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, రాబాకండి, అసలు మిస్ అయ్యే ఛాన్స్ కూడా ఉన్నాయి, జాగ్రత్త చూసుకోండి.
ఎప్పుడన్నా డేర్ చేసి
ఫ్రెండ్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్, వెళ్ళండి.
ఫ్రెండ్స్ వస్తుంది ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ వస్తుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ మోపాడు చెరువులో
Hi friends, friends, hi friends,
దెయ్యాలు వచ్చాయి,
Hi friends,
దెయ్యాలు వచ్చాయి, దెయ్యాలు ఉన్నాయంట
మేము మాపాడి చెరువుకు వచ్చినాము.
అవును గాయస్.
ఇక్కడ దెయ్యాలు ఉన్నాయంట. ఈడాడో నేను చూస్తా. ఇక్కడ దెయ్యాలు చూపిపోవాలి, వీళ్ళ సంగతి చెబుతా ఫ్రెండ్స్.
ఇక్కడ, దెయ్యాలు లగెత్తుతున్నాయంట.
మా పండుబాబు ఫ్రెండ్స్, కానీ నైట్ పూట కనపడ్డ ఫ్రెండ్స్.
సిగరెట్ తాగుతున్నారు.
ఈడ తాగుబోతాడు ఫ్రెండ్స్, ఈడ తాగుబోతాడు ఫ్రెండ్స్. ఈడ దెయ్యాలు ఉండరు, మేము తాగినాం.
మాకందరికి పెద్దోడు
తాగిన వాళ్ళ కాడికి దెయ్యాలు రావు ఫ్రెండ్స్.
ఈ వీడియోలన్నీ మళ్ళీ నా ముసుకున్న మన ఇళ్ళలో చూపించిన.
ఫ్రెండ్స్ ఇదిగో
అదే కదంటే కొంచెం అయితే చెప్పు.
దెయ్యాలు చూడు ఎట కానొస్తుంది దెయ్యము ఫ్రెండ్స్ చూడండి.
వాళ్ళు కానుతున్నారు.
ఫ్రెండ్స్ మేమైతే కదులుతున్నాం ఫ్రెండ్స్. ఇవ్వండి.
ఇప్పుడు ఇక్కడ దయ్యాలు ఉన్నాయో లేదో చూద్దాం రండి. ఈరోజు ఇద్దరు ఈ మామని వేసుకుని వచ్చాము. ఇక్కడ దెయ్యాలు ఉంటాయంటే మేము నమ్మలేదు, కానీ ఈ మనీ చూపిస్తాను అంటున్నాడు.
అవును గాయస్, అంతే ఫ్రెండ్స్.
పోదాం రండి.
ఏడున్నాయా దెయ్యాలు?
ఫ్రెండ్స్, అదేం ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, అగో ఫ్రెండ్స్ అక్కడ ఉంది,
ఫ్రెండ్స్
లైట్గా నేను స్టక్ అవుతుంది.
కనిపిస్తుందా ఫ్రెండ్స్?
అదిగో వెనక ఉంది.
ఫ్రెండ్స్ టార్చ్ లైట్ కూడా ఏందో బ్లింగ్ బ్లింగ్ అవుతుంది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఆపినాలే ఫ్రెండ్స్.
దీన్ని బంద్ చేయండి రా స్వామి, దాంట్లోకి.
అందుకే కదా చెప్పేది అయితే నేను.
ఏడ ముందలన్నా
పోదు పోరా, బయటికి రాపో.
ఫ్రెండ్స్ వెనకైతే లాగేస్తుంది, చెరువులోకి
మనం చూసి మన ఫ్రెండ్స్ చూపిస్తే మన ఫ్రెండ్స్
చూపిస్తే వాళ్ళు కూడా
దూకేస్తుంది,
నమ్ముతారు.
ఆనందపడతారు.
చెరువులోకి దూకేస్తుంది, మమ్మల్ని లాగేస్తుంది ఫ్రెండ్స్.
అవును అవును ఫ్రెండ్స్,
మేము మాకేం భయం వేస్తుంది, మాకు రాబుద్ది కావట్లేదు. మా మామగారు ఏమో రావాలంటున్నారు
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పట్టుకోవాలని కానీ దేని దొరకట్లేదు.
ఫ్రెండ్స్. మా వల్ల కావట్లేదు ఫ్రెండ్స్, లాగేస్తుంది మనుషుల్ని. ఈ రోజు మనుషులు చంపేసేటట్టుంది.
అవును ఫ్రెండ్స్.
అదే ఇంక ఉన్నది చెప్తున్నాము, వీళ్ళేం పిల్లలు భయపడుతున్నారు. నేనైతే తాగుబోతున్ని, నా కాడికైతే దెయ్యాలు రావు.
వద్దులే, మా
పట్టుకుందామంటేనేమో భయపడుతున్నారు.
మా ఇంటికి పోదాం మామ,
మా
పిల్లలు
ఇంటికి పోదామా,
వద్దు మామ, మా వద్దు, మా
ఉన్నారులేండి, మరి భయపడతారు మళ్ళీ.
ఇంటికి పోదాం మామ.
పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఏమైతే మళ్ళీ తల్లి
ఏం కాదు బాబు, నేనున్నారా మీకు?
ఏంది మామ భయం వేస్తుంది మామ, లాగేస్తుంది మామ.
మామ చెరువులోకి లాగేస్తుంది మామ, అది చెరువులోకి లాగేస్తుంది, మోపడి చెరువులోకి లాగేస్తుంది మామ అది.
ఏమంటావు ఇంకా చెప్పండి, మన ఫ్రెండ్స్కి చెప్పండి.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే మేము దెయ్యాన్ని కేర్ చేసి చూడటానికి వచ్చాము. అది మనిషిని లాగేస్తుంది, మన
ఫ్రెండ్స్ ఇది పగులు ఎంత బాగుంటుందో నైట్ అంత భయంకరంగా ఉంది ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్,
చెరువులోకి లాగేస్తుంది ఫ్రెండ్స్.
చెరువు లాగేస్తుంది గైస్.
మేము మా ఎంత వల్ల ప్రయత్నించినా మా వల్ల కావట్లేదు, మా వల్ల కావట్లేదు.
చెప్పండి మీరు కూడా, మీరు చెప్పండి ఇంకా. మరి నేనైతే పట్టుకుంటా దెయ్యాన్ని, చెప్పండి
మాట్లాడండి
వద్దు మామూలు చెప్తే అనట్లేదు గైస్, మాకైతే భయం వేస్తుంది గైస్.
మన సబ్స్క్రైబర్ చెప్పండి.
అయితే
మామ
గాయస్, మీకు రేపు కూడా ఇంకా దీనికంటే ఇంకా అద్భుతమైన పార్ట్ 4 ఉంటుందండి, మీరు చూద్దరు. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి దెయ్యం మనకి అటు నుంచి అటు వెళ్ళిపోయింది, చూపిస్తాం ఇప్పుడు రియల్గా.
చెరువులోకి లాగేస్తుంది ఫ్రెండ్స్ మనుషుల్ని.
కానీ మాకు మాత్రం సబ్స్క్రైబ్ అనేది చేయండి.
అది
లైక్.
హాయ్ గాయస్, ఇప్పుడు మేము ఇక్కడ గంగమ్మ తల్లి టెంపుల్ అని ఇక్కడ మాపాడు చెరువు దగ్గర ఉందండి, అక్కడికి వచ్చాము.
లేకపోతే అందరూ
53 సంవత్సరాల కింద గుడి.
ఇగో చూడండి, అక్కడ ఏమనుందంటే 1972 అని ఉంది. అప్పుడు కట్టిన పాత పెద్ద పెద్ద కాలం నాటిన కట్టిన గుడి ఇది, టెంపుల్.
మాపాడు
అయితే ఇప్పటికి అప్పటి నుంచి 53 ఇయర్స్ బ్యాకప్ ఉంది. కానీ ఇగో మా ఫ్రెండ్స్ చెప్తున్నారు చూడండి.
హాయ్ గైస్,
మోపాడు చెరువుకి మేము దెయ్యాన్ని చూడటానికి వచ్చాము. ఇక్కడ గుడి కూడా చూపించి మా వల్ల కావట్లేదు, వెళ్ళిపోతున్నాము, ఇంటికి వెళ్ళిపోతున్నాము.
ఇప్పుడు అక్కడ టెంపుల్ మొత్తం గేట్లు వేస్తున్నారు, గేట్లు లాక్ చేస్తున్నారు, దానివల్ల మేము చూడలేకపోతున్నాం ఫ్రెండ్స్.
అందుకనే లోపల కూడా వెళ్ళకూడదు,
చూపియన్న
కానీ
లోపల పోవటానికి కూడా లేదు మాకు.
చూపియన్న లోపల మొత్తం చూపి.
మీరు లోపల చూడండి ఫ్రెండ్స్, లాక్ చేసేసారు కాబట్టి మేము లోపల పోవడానికి మాకు అవకాశం లేదు.
బాగా చేసేసారు.
మోపాడు చెరువు
కానీ లోపల మొత్తం చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సరే గాయస్, మేము ఇంకా
ఇక్కడ లోపలికి పోతే దెయ్యాలు రావు, కానీ మేము ఇక్కడ బయటే వరకు చూసుకొని వెళ్ళిపోతున్నాము. గేట్
హాయ్ ఫ్రెండ్స్, ఇదల్లా మొత్తం నేనే
ఇదిగోండి మేము కారులో వచ్చేసాము.
ఇప్పుడు కారు.
ఫ్రెండ్స్ హెడ్,
అవును ఫ్రెండ్స్, మా మామ.
నేనే ఫ్రెండ్స్ హెడ్.
వీడు చెప్తలే, వీడు చెప్తలే.
ఫ్రెండ్స్ మాలో మా టీం కమిటీలో అయితే మాకు అంటే
చెప్పు, ఈడే ఫ్రెండ్స్ హెడ్.
సింహాద్రి మామ
బాగా మాకు హెడ్ అంటే మా సింహాద్రి మామ. ఈ మామ వల్లే మేము ఈరోజు పార్టీ చేసుకోవడానికి వచ్చి మేము ఇదే అయితే చూసాం ఫ్రెండ్స్.
అన్ని తెలిసిన వ్యక్తి ఎవరంటే ఏమంటే
అదే ఫ్రెండ్స్,
తీసుకురావద్దంటే తీసుకొని వచ్చి మమ్మల్ని ఇక్కడ భయపించేస్తారు guys.
చూపియద్దా మన ఫ్రెండ్స్ Subscriber చూపియద్దా?
ఇంకో టీంకి అయితే మేమైతే
ఫ్రెండ్స్ ఇంకా ఇటు రాదలుచుకోలేదు మేము.
అవును guys.
ఇక్కడ దెయ్యాలు బాగా ఉన్నాయి, కానీ మా మామ తప్పదు రావాల్సిందే, మళ్ళీ రావాల్సిందే, వదిలిపెట్టేది లేదు అంటున్నాడు. అందుకని మేమంటే రాము అని చెప్పేసాము. మామ అయితే రావాలా అంటున్నారు.
ఇదంతా నీరు ప్రాంతం కదా ఫ్రెండ్స్, అందరూ అది దూకని చనిపోయి ఉంటారు.
మాకైతే భయం వేసింది, మనుషుల్ని చెరువులోకి లాగేసింది friends.
Like and subscriber,
Subscriber like కొట్టండి, షేర్ చేయండి, Chittibabu
like చేయండి, షేర్ చేయండి, comment చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Like and subscribe,
చెయ్యి పెట్టురా, చెయ్యి పెట్టు.
కామెంట్ చేయండి,
like and subscribe, share.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి,
subscribe చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబర్.
సబ్స్క్రైబ్ చేయండి.